ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు. ఒక నూతన దినాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. నా అంగలార్పును నాట్యంగా మార్చి ఉన్నావు, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నాకు ధరింపజేసి ఉన్నావు. కీర్తన ముప్పై పదకొండవ వచనం. భక్తుడొకడు ప్రయాణం చేసిన ఓడ పగిలి ప్రయాణికులందరూ చనిపోయిరి. ఆ భక్తుడు మాత్రం తప్పి దూరంలో ఉన్న చిన్న దీవికి చేరాడు. ప్రజలు లేని ముళ్ళ పొదలతో నిండిన భయంకరమైన దీవేది. సముద్రంలో తేలివచ్చిన పగిలిన ఓడ చెక్కలతో గుడిసె ఒకటి అమర్చుకొని రాత్రి పగలు కన్నీటితో తన సొంత ఊరికి తీసుకుని వెళ్ళమని ప్రార్థించుచూ వచ్చాను. కొన్ని వారములు గతించాను. ఒకరోజు చేపల పట్టుటకు సముద్ర తీరమునకు వెళ్ళినప్పుడు దూరములో ఉన్న గుడిసె తగలబడిపోవుట చూచి పరుగెత్తుకుని వెళ్లి మంటలు ఆర్పుటకు ఎంతగా ప్రయత్నించినను ఫలితం లేదు. తనకుండిన ఒకే ఆశ్రయం కూడా కాలిపోయినదని ఏడ్చాను, అంగలార్చెను, చెప్పలేని దుఃఖంలో మునిగిపోయాను. ప్రభువు అంగలార్పును సంతోషంగా మార్చేవాడు. గుడిసె కాలిపోవుట వలన కలిగిన మంటను చూచి చాలా దూరంలో ఉన్న ఓడ ఒకటి ఆ దీవికి వచ్చి ఆ భక్తుని కాపాడుట జరిగినది. అప్పుడు ప్రభువు తన గుడిసె కాలిపోవుటకు ఎందుకు అనుమతించినని భక్తుడు తలంచు తలుసుకుని ప్రభువును నిండు మనసుతో స్తుతించాడు. దేవుని బిడ్డ, నీకు వచ్చే సమస్త దుఃఖములోనూ మరుగుగా ఉన్న ఉన్నతమైన ఆశీర్వాదములు గలవు. నీకు సంభవించు సమస్త కష్టములను ప్రభువు నీకు మేలు కలుగునట్లు మార్చు. ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. నువ్వు అంగలార్పు నాట్యముగా మార్చిన దేవుడు నా తండ్రి. నాయన, మా జీవితాల్లో ఎంతగానో రోదంలో వేదనలో ఉన్నప్పుడు నా తండ్రి నీ వాగ్ద వాక్యం ఇచ్చి నీ వాగ్దానం ఇచ్చి నన్ను బలపరుస్తూ ధైర్యపరుస్తూ నా తండ్రి మాకెంతగానో చాలిన దేవుడుగా ఉండి మా జీవితంలో వచ్చే ఎన్నో కష్టాలు, అనేక బాధలు, నాయన అనేక కరువు పరిస్థితులు, అనేక అనారోగ్య పరిస్థితుల్లో ప్రభు చాలిన దేవుడుగా మా పక్క నుండి మమ్మల్ని ధైర్యపరుస్తూ అన్ని సమయాల్లో ఆదుకుంటూ నాయన శ్రమలు కలిగిన వాటి వెంట ఎన్నో మేలు దయచేస్తూ నడిపిస్తూ పోషిస్తూ ఉన్న దేవుడు నా తండ్రి. ఈ రోజంతటి కోసం మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. నీ వాగ్దానం చదువుకున్నాం, నువ్వు నా అంగలార్పు నాట్యముగా మార్చే దేవుడు, రాత్రి ఉదయం అంతా ఏడ్పొచ్చి రాత్రి సంతోషం కలుగుతుందని సెలవిచ్చిన దేవుడు నా తండ్రి. ఆయన గొప్ప దేవుడు. ఈ రోజంతా కూడా నీ కాపుదలతో నీ భద్రతతో నడిపించండి. మాకు సంతోషం ఇవ్వండి, ఆనందం ఇవ్వండి. మేము ఎక్కడికి వెళ్ళినప్పటికీ మా పక్కన మీరు ఉండండి తండ్రి. దినచర్యలో మా పరిపాటల్లో మీరు తోడుగా ఉండమని, నీ కాపుదల నీ భద్రత మాకు అనుగ్రహించమని, ఈ రోజంతా కూడా నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నడిపించమని, మమ్మల్ని అందరినీ కూడా మీ బలమైన హస్తాలకు అప్పగించుకుంటూ నీ నడిపింపు కోరుకుంటూ నీ భద్రత కోరుకుంటూ నాయన అన్ని సమయంలో నిన్ను స్తుతించేవారుగా మమ్మల్ని చేయవలసిందని యేసు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.